కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ బిడ్డలు ఎలా ఉంటారు అని అంటే ఒలీవ మొక్కల వలె ఉంటారు. కొన్ని కొన్ని కుటుంబాల్లో పిల్లలు ఎలా ఉన్నారో తెలుసా? ముళ్ళ కంపల్లాగా, ముళ్ళ పొదల్లాగా, పిచ్చి మొక్కల్లాగా ఉన్నారు. అవి ఏం చేస్తా ఉన్నాయి? పిచ్చి మొక్కలు ఏం చేస్తాయి? పిచ్చి మొక్కలు మేలుకరంగా ఉంటాయా? ముళ్ళ మొక్కలు మనకి మేలుకరంగా ఉంటాయా? ఏం చేస్తాయి అవి? మనల్ని గుచ్చుకుంటే మనకు బాధ కలుగజేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలో తెలుసా? వారి గురించి భారముగా ప్రార్థన చేసినప్పుడు ముళ్ళగా ఉన్నటువంటి వారిని, పనికిరానటువంటి వారిని, ఏ ప్రయోజకులుగా లేనటువంటి వారిని దేవుడు మంచి ప్రయోజకులుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, పిల్లల గురించి తల్లిదండ్రులు ఎక్కువగా భారంగా ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే పిల్లల గురించి తల్లిదండ్రులు భారంగా ప్రార్థన చేస్తారో చిన్నతనంలోనే వారు భక్తుల బోధలు ఎదిగేటట్టుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, వారి గురించి ఎక్కువగా ప్రార్థన చేయాలి. మొక్కగా ఉన్నప్పుడు వంగనిది మ్రానైన తర్వాత మొంగుతారా వాళ్ళు? చిన్నప్పుడే వారిని అతి గారాబం చేసేస్తూ ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు? అతి గారాబం చేయటం వలన యవ్వన కాలం వచ్చేటప్పటికల్లా వాళ్ళు దేవుని యొక్క మాటను వినరు, తల్లిదండ్రుల యొక్క మాటను వినరు. తల్లిదండ్రులు ప్రతిదానికి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. ఏమని చేస్తారో తెలుసా? ఏం పర్లేదులే, చిన్నోడే కదా, వాడే తెలుసుకుంటాడులే అని చెప్పి కొట్టకుండా వారిని క్రమశిక్షణలో పెట్టకుండా ఉండటం వలన ఒకానొక రోజున వాళ్ళు ఏమవుతారో తెలుసా? తల్లిదండ్రులకే తలనొప్పులుగా తయారవుతారు. ఒక ఆమెకి 10 సంవత్సరాల తర్వాత పుట్టాడు బాబు. ఆమె ఎంత గారాబం చేసింది అని అంటే, వీడు ఎదురింటోని మీద రాయిసిరిన ఊపికి చెందేది, వీడు వెళ్ళి వేరే వాడిని తన్నొచ్చినా కానీ వాళ్ళు గొడవకు వస్తే పిల్లోని ఒక్క మాట అనకుండగా వాళ్ళని ఎదురు తిట్టేదనమాట. నా తప్పేం లేదు, నా పిల్లోడు తప్పేం లేదమ్మా, మీ పిల్లల్ని మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పి వాళ్ళకు వారిని ఇచ్చొచ్చి. ఇంకా ఎలా ఉండేదో తెలుసా? వాడికి పెద్ద చిన్న లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎన్ని బూతు మాట్లాడితే అన్ని బూతులు ఆడేవాళ్ళు. వాడి వయసుకు తగ్గట్టుగా మాట్లాడేటువంటి వాడు కాదు. ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా వార్నింగ్ ఇచ్చినా కానీ ఇవేం చెప్పేదో తెలుసా? నా పిల్లల్ని ఎలా పెంచాలో నాకు తెలుసు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. వాడు చిన్నోడండి, వాడికి ఏం తెలుసు, వాడే తెలుసుకుంటాడు, తగిన టైం వస్తే వాడే చూసుకుంటాడు అని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చింది. వాడికి ఇక కొమ్ములు వచ్చేసినాయి.
చిన్న రౌడీగా ఉన్నటువంటి వాడు ఇప్పుడు ఏమయ్యాడు తెలుసా? పెద్ద రౌడీగా అయిపోయాడు. చిన్నతనంలో చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు కాస్త ఇప్పుడు ఎలా అయిపోయాడో తెలుసా? బారు షాపుకి వెళ్ళి బారు తాళాలు పగలగొట్టి లోపల బీరి సీసాలు, మందు సీసాలు దొంగతనం చేసేవాడిగా గజ దొంగగా అయిపోయాడు అనమాట. సీసీ కెమెరాలు ఉన్నాయి, పట్టుకున్నారు, శుభ్రంగా తీసుకెళ్ళి నలుగు పెట్టి మళ్ళీ పంపించారు. వాడు అంతటి తాగలా. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా? కైనీళ్ళు, గుట్కాలు, డ్రగ్స్, మందు తాగటం ఇవన్నీ చేస్తుంటే ఈ విషయం తల్లికి తెలిస్తే కూడా హెచ్చరించకుండా, క్రమశిక్షణలో పెట్టకుండా, వాడిని వెళ్ళి హాస్టల్లో పెట్టకుండా అక్కడే ఉంచారు. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఎందుకు చెప్పినా కానీ ఆడి వయసు వచ్చిన తర్వాత వాడే మారతాడులేండి అని చెప్పి చెప్పింది చెప్పింది చెప్పింది. కానీ అతని పాపమే అతను పట్టుకొని యాక్సిడెంట్లో మరణించేటట్టుగా అయిపోయింది. వాడు చచ్చిపోయిన తర్వాత చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఏం కలగాలి? ఏం కలగాలి? యవన కాలానికి వచ్చిన తర్వాత బిడ్డ చచ్చిపోతే చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమనాలి? అయ్యో చెట్టు అంతా కొడుకు ఏమయ్యాడు ఇప్పుడు మరణించాడే అని చెప్పి బాధపడాలి. కానీ ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఈ పనికి మాలినోడు చచ్చిపోయాడురా, మనకి ఎప్పుడు పేడా విరగడైపోయింది, ఎప్పుడు గొడవలు పెట్టుకునేవాడు, ఎప్పుడు నానా హింస పెట్టేవాడు. ఆడు ఇంకేం చేసేవాడు తెలుసా? బ్రాహ్మణుల ఇళ్లలోకి కోడిగుడ్లు ఇసిరేవాడు, టమాటాలు ఇసిరేవాడు. ఇవన్నీ ఏం పనులు? ఇవన్నీ పనికిమాల పనులు. వెళ్ళేవాడు మామూలుగా వెళ్ళేవాడు కాదు. అక్కడ బండి ఉందనుకో కాలుతో దన్నేవాడు, ఎవడైనా పిల్లలు ఆడుకుంటుంటే నెత్తి మీద దన్నేవాడు. అంటే ఇవన్నీ ఏంటి? ఏ పనులు ఇవన్నీ?
సైకిళ్ళు, టైర్లు.
ఇవన్నీ ఏ పనులు? పనికి మాలినటువంటి పనులు. ఇవన్నీ చూసినప్పుడు తల్లిదండ్రులు భయం లేక, పెద్దవాళ్ళ భయం లేక, కుల పెద్దల భయం లేక, ఆ గ్రామంలో ఉండేటువంటి వారి యొక్క భయం లేకపోవటం వలన వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? వీడు ఎప్పుడు పోతాడ్రా, ఏంటి ఎప్పుడు పోతాడ్రా అని చెప్పి వారి యొక్క మనసులో ఉండటం వలన వాడి పాపమే వాడిని పట్టుకొని యాక్సిడెంట్లో మరణించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, బిడ్డలను క్రమశిక్షణలో మనం పెట్టాలి. క్రమశిక్షణలో పెట్టకపోతే ఈరోజు ఆనందంగా ఉంది, రేపటి జీవితం మనకి ఎలా ఉంటుందో తెలుసా? విషాదంగా మారిపోద్ది. ఈనాడు వాళ్ళు గుండె మీద కొట్టినప్పుడు అది నీకు సంతోషంగా అనిపించవచ్చు, కానీ రాబోయే టైంలో ఎలా ఉంటుందో తెలుసా? అది చాలా కష్టంగా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు మారినటువంటి వారిగా ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, వారి గురించి ఎక్కువగా ప్రార్థించాలి.
ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో దేవుడు వారి పట్ల గొప్ప కార్యములు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు బిడ్డల కోసం కనీసం అరగంట ప్రార్థన చేయాలి. కానీ దౌర్భాగ్యం ఏంటో తెలుసా? తల్లిదండ్రులు చేసేటువంటి ప్రార్థన అంతటిలో వారి యొక్క అభివృద్ధిని గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తారు, అప్పుల గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తారు, సమస్యల గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తారు, గృహం గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తారు, వారి యొక్క కుటుంబాన్ని అభివృద్ధి పరచమని దేవుడిని ఎక్కువగా అడుగుతారు. కానీ కుటుంబంలో బిడ్డల యొక్క పరిస్థితి మార్చమని ఎక్కువగా ప్రార్థన చేయరు. చిన్నపిల్లలు ఉండేటప్పుడు వారిని దేవుని సన్నిధికి నడిపించాలి. ఒక ఆమెకు నేను